బీహార్లో తొలిదశ ఎన్నికల పోలింగ్ పూర్తయింది. కనీ విని ఎరుగని రీతిలో బీహార్లో చరిత్ర సృష్టిస్తూ అరవై నాలుగు నుంచి అరవై ఐదు శాతం ఓటర్లు వారి ఓటు హక్కుని వినియోగించుకున్నారు తొలి దశలో. ఇక రెండో దశ ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు పార్టీలు ఎన్నికల ప్రచారంలో ముమ్మరంగా పాల్గొంటూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే భారత ప్రధాని నరేంద్ర modi గారు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ గారికి ఒక కీలకమైనటువంటి బాధ్యత అప్పచెప్పినట్లుగా, అందులో భాగంగానే ఇప్పుడు బీహార్లో నారా లోకేష్ గారు ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఈ వార్తల మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, నారా లోకేష్ గారు బీహార్లో జరగబోతున్నటువంటి ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొనబోతున్నారని ప్రధాని modi గారు కొన్ని కీలకమైనటువంటి బాధ్యతల్ని నారా లోకేష్ గారికి అప్పచెప్పినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి.
నమస్తే అండి.
వీటి మీద మీ విశ్లేషణ ఏంటి మేడం?
అంటే ఇప్పుడు బీహార్ తొలి విడత పూర్తయింది కదండి ఎన్నికలు. నిన్న చాలా అత్యధిక శాతం voting కూడా నమోదైంది ఈసారి. అయితే ఇప్పుడు రెండో విడత పోలింగ్ ఉంది కాబట్టి మామూలుగా అయితే వీళ్ళు కూటమిలో ఉన్నారు కదా, nda కూటమిలో. సో nda కూటమిలో టీడీపీ ఉంది, jdu ఉంది. సో టీడీపీ తరఫున యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు పాల్గొవాలి, కానీ ఈసారి లోకేష్ ప్రచారానికి వెళ్తున్నారని తెలుస్తోంది. అయితే ఈయన ఇంకా వేరే ఏం చేస్తారండి, ఒక పాల్గొని వచ్చేస్తారా అంటే కాదు. ఈయన ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళతోటి సమావేశం అవుతారు. తర్వాత ఇవాళ యాక్చువల్గా ఇప్పుడు ఆయన అనంతపురంలో ఉన్నారు. అక్కడి నుంచి సాయంకాలానికి పాట్నా చేరుకుని తర్వాత ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళతోటి ప్రముఖులతోటి సమావేశమయ్యి ఆ తర్వాత పారిశ్రామికవేత్తలతోటి ఆయన సమావేశం పెట్టుకున్నారు. ఆ తర్వాత రేపు మార్నింగ్ పదింటికి ఆయన ఇది పత్రికా సమావేశం పెట్టుకున్నారు.
ఓకే
అది ఆయన కార్యక్రమం. సో అక్కడ ఆయన వివరిస్తారు మొత్తం అంతా. అంటే వాళ్ళు కూటమిలో ఉన్నారు కాబట్టి బీహార్ ఎన్నికలకు సందర్భంగా ఆయన రేపు మాట్లాడటం జరుగుతుంది. అయితే
ఓకే ఇప్పుడు నారా లోకేష్ గారు బీహార్ ఎన్నికల ప్రచారంలో క్షేత్రస్థాయిలో ఆయన ప్రచారంలో పాల్గొంటారా, లేదంటే ప్రెస్ మీట్ వరకే పరిమితం అయ్యేటువంటి అవకాశం ఉందంటారు?
మనకి తెలిసి ప్రెస్ మీట్ వరకే అనేది మనకు వస్తున్న సమాచారం అండి. సో మరి మళ్ళీ రేపు విజయవాడకి వెళ్ళిపోతారు అది అయ్యాకని తెలిసింది. మరి ఆయన క్షేత్రస్థాయిలో వెళ్తారా లేదా అనే దానికి మన దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే లేదు. రెండోది, గతంలో మీకు తెలుసు మహారాష్ట్ర ఇలా కొన్ని ప్రదేశాల్లో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ప్రచారం చేయటం, వాళ్ళు మంచి మెజార్టీతో గెలవటం కూడా మనం చూసాము. సో ఇది ఒక ఏమనాలి టెస్టింగ్ పీరియడా లోకేష్కి. అంటే లోకేష్ వెళ్ళటం వల్ల బీహార్లో nda కూటమి గెలుస్తుందని కాదు, కానీ లోకేష్ వెళ్ళటం వల్ల కొంత మేరకు అది ప్రభావం చూపిస్తుందా అనేది చూడాలి. రెండోది, అసలు లోకేషే ఎందుకు వెళ్తున్నారు అని మీరు అడగచ్చు. మీరు కనుక గమనిస్తే కనుకైతే రెండుసార్లు ఎంతో ప్రధాని modi గారు ఢిల్లీకి లోకేష్ని పిలిపించుకుని మాట్లాడటం, వాళ్ళ కుటుంబంతో రెండున్నర గంటలు గడపడం, ఇవన్నీ మనం చూసాం. అంటే ప్రత్యేక శ్రద్ధని కనబరుస్తున్నారు, కనబరిచారు ఎవరు, modi గారు. కాబట్టి అంటే రానున్న రోజుల్లో యువశక్తిగా, యువ నేతగా ఆయన ఎదుగుతాడు అనేది ఆయన అప్పుడే గుర్తించినట్టున్నారు అని అందరూ అనుకున్నారు కూడా. సో అందులో భాగంగా అంటే ఇప్పుడు లోకేష్ మనం గమనించినట్టయితే అతనిలో మార్పు మనం ప్రస్ఫుటంగా చూస్తున్నాం. అంటే ఒక రాజకీయవేత్తగా అతను తన్ని తాను ఆవిష్కరించుకున్నాడు బాగా చెప్పాలంటే. ప్లస్ అతను మాట్లాడే విధానం కావచ్చు, అతను అంటే the way he is conducting meetings with business people కానీ ఎవరితోటైనా కూడా చాలా అగ్రెసివ్గా చాలా చక్కగా చేస్తున్నాడు అతను చెప్పాలంటే. సో అతనిలో వచ్చిన ఈ పరిపక్వత కావచ్చు, ఈ మార్పులు కావచ్చు, మంత్రిగా అతను రెండు మూడు శాఖలు నిర్వహిస్తున్న తీరు కావచ్చు, రాష్ట్రానికి అతను తీసుకొస్తున్న పెట్టుబడులు కావచ్చు, ముఖ్యంగా గూగుల్ ఏ డేటా సెంటర్ ఏదైతే ఉందో అది చాలా పెద్ద ఇంపాక్ట్ చూపించింది చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ మీద, లోకేష్ మీద కూడా. అంటే లోకేష్ సమర్థత మీద అది ఒక పెద్ద ఇది కనిపించింది దాన్ని. సో ఇవన్నీ ఉన్న దృష్ట్యా బహుశా modi గారు ఆయనకి ఈ బాధ్యత అప్పచెప్పారా, బీహార్ ఎన్నికల్లో మీరు వెళ్ళి ప్రచారం చేయండి అని అనేది మనకి అర్థమవుతుంది. అంటే మంచిదే కదా, ఇప్పుడు ఇది ఒక అవకాశం అతనికి తను తాను ఆవిష్కరించుకోవడానికి. అంటే నేషనల్ లెవెల్లో I'm talking. అంటే ఇంతవరకు మీకు రాష్ట్రం వరకే పరిమితమైన ఒక లోకేష్ ఇవాళ ఒక బీహార్ ఎన్నికల ద్వారా, ఎందుకంటే బీహార్ అనేది ఇవాళ చాలా ఇంపార్టెంట్ చెప్పాలంటే, ముఖ్యంగా కూటమికి కూడా బీహార్లో గెలవడం అనేది ఒక ఏమనాలి ప్రెస్టీజ్ ఇష్యూ లాగా ఉంది.
ఓకే,
సో అటువంటి చోటకి ఈయన వెళ్ళి ప్రచారం చేసి ప్రచారం చేసినా లేదు అతను ఒక ప్రెస్ మీట్ పెట్టి మద్దతు తెలుపుతూ ప్రెస్ మీట్ పెట్టినా కూడా దాని ఇంపాక్ట్ ఉంటుంది కదా, ఖచ్చితంగా ఉంటుంది.
అంటే మద్దతు తెలుపుతూ ప్రెస్ మీట్ పెట్టినా కానీ ఓకే
కాబట్టి సో రేపొద్దున బీహార్ ఎన్నికల్లో గెలిస్తే కనుకైతే ఇది ఒక నాందిగా ఉంటుంది లోకేష్ రాజకీయ ప్రస్థానంలో, అంటే నేషనల్ లెవెల్లో I'm talking about. So
అంటే బీహార్లో చూసుకున్నట్లయితే కనీ విని ఎరుగని రీతిలో మొదటి దశ పోలింగ్ అయితే అద్భుతంగా జరిగింది. నిజంగా అరవై నాలుగు శాతం నుంచి అరవై ఐదు శాతం ఓట్లు పోలయ్యాయి. ఇది ఇప్పటివరకు బీహార్లో ఒక చరిత్రగా చెప్తూ ఉన్నారు. ఏంటి దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే మనకిప్పుడు మీరు అంటే ఇప్పుడు ఈ జనరేషన్ చూసుకుంటే ఒక గత దశాబ్ద కాలంగా యూత్ పెరిగారు. మీకు మొన్నటి వరకు మీకు యాక్చువల్గా ఏమనాలి వయోజనులు ఎక్కువ ఉన్నారు కదా, వృద్ధులు ఎక్కువయ్యారు మనకి. కానీ ఇప్పుడు ఈ ఎన్నికల ప్రత్యేకత ఏంటంటే మనకి యువత పెరిగారు. అందుకనే మొన్న modi గారు కూడా ఫస్ట్ టైం ఓటు వేసే యువతకి ఆయన అభినందనలు అందజేశారు. మొన్న మన ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా అదే జరిగింది. అంటే వాళ్ళ పార్టిసిపేషన్ పెరుగుతోంది యువతది. It's a good sign. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కదా సమాజంలో అంటే ఒక భావి భారత పౌరులు అంటాం మనం. ఆ రకంగా ఇవాళ యువత వాళ్ళు ఒక ఓటు వేస్తున్నారంటే వాళ్ళు ఆలోచించి వేస్తారు ఖచ్చితంగా. సో ఆ రకంగా ఇవాళ యువత భాగస్వామ్యం పెరగడం వల్ల ఇక్కడ పోలింగ్ శాతం అనేది పెరిగింది మీకు చెప్పాలంటే. సో ఇది నిజంగా మంచి పరిణామం అండి. ఇప్పుడంతా కూడా యువరక్తం వస్తుంది. నెక్స్ట్ మీరు ఇంకొక నెక్స్ట్ elections టైంకి మీకు రాజకీయ నేతలందరూ కూడా ఎక్కువ శాతం యువకులు ఉంటారేమో, అది కూడా మంచిదే. ఎందుకంటే ఎంతసేపు అందరూ కుర్చీలు పట్టుకుని వేలాడతారండి, డెబ్భై ఏళ్ళు వచ్చినా ఎనభై ఏళ్ళు వచ్చినా మేమే ఉండాలి అంటే అది పద్ధతి కాదు కదా. యువరక్తం రావాలి, యువ ఆలోచనలు రావాలి, దానివల్ల దేశం అభివృద్ధి చెందాలి, రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి, ఎట్ the same time దేశం కూడా అభివృద్ధి చెందాలి. అందుకని సీనియర్స్ సలహాలు తీసుకుంటూ ఈ యువత ఎవరైతే ఉంటారో వీళ్ళు రాజకీయాల్లోకి వచ్చి వీళ్ళు ముందడుగు వేస్తే బాగుంటుంది. సో లోకేష్ కూడా మరి భావి పగ్గాలు చేపట్టబోతున్నారా ఆంధ్రప్రదేశ్కి అనేది అందరూ ఎదురు చూస్తున్న అంశం.
అంటే ఇప్పుడు బీహార్ ఎన్నికల్లో యువతని లేకపోతే యువ ఓటర్లని, కొంతమంది ఓటర్లని ఆకట్టుకునేలాగా వాళ్ళలో స్ఫూర్తి నింపేలాగే Nara Lokesh గారు అక్కడ ఎన్నికల ప్రచారం చేయబోతున్నారంటారా?
Exactly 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 you are right, absolutely. అసలు ఇవాళ లోకేష్ని ఎంపిక చేసుకోవటానికి అది కూడా కారణం. ఎందుకంటే మీరు అన్నట్టుగా యువ ఓటర్లు ఎక్కువ ఉన్నారు కాబట్టి, ఇతను కూడా యువకుడు కాబట్టి ఇతను వాళ్ళని ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. అందులో ఇప్పుడు మాట్లాడటం బాగా వచ్చింది అతనికి, ఆకట్టుకునే విధంగా మాట్లాడుతున్నారు కాబట్టి. మరి హిందీలో మాట్లాడతారా ఇంగ్లీష్లోనే మాట్లాడతారా రేపు చూడాలి. ఖచ్చితంగా కొద్దిగా హిందీ కూడా మాట్లాడతారేమో, we have to wait and see. మీరు అన్నది పాయింట్ చాలా బాగుందండి, అది అందులో సందేహం లేదు. ఇవాళ లోకేష్ వెళ్ళటానికి అదొక రీజను, రేపొద్దున్న లోకేష్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడనే దానికి కూడా ఇదొక కారణం.
ఓకే, బీహార్లో ఇప్పుడు క్షేత్రస్థాయిలో పరిస్థితి ఎలా ఉందంటారు?
క్షేత్రస్థాయిలో ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇప్పుడు రాహుల్ గాంధీ చేతులు ఎత్తేస్తారనేది మనకు అర్థమైపోయిందిగా అతని మాటల వల్ల.
ఓకే
కాబట్టి nda కూటమికి ఖచ్చితంగా అవకాశం ఉంది అని అనిపిస్తుంది మనకి, మంచి మెజారిటీ కూడా రావచ్చు. ఎందుకంటే రాహుల్ గాంధీ తేలిపోయాడు మనిషి అన్ని రకాలుగా, మీరు కూడా చూస్తూనే ఉన్నారు, విశ్లేషిస్తూనే ఉన్నారు కాబట్టి మీకు తెలుస్తుంది.
ఓకే
కాబట్టి ఇవాళ ఖచ్చితంగా nda గెలుపుకి చాలా ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయండి. nda విజయ పథం వైపు దూసుకెళ్తోందని మనం చెప్పచ్చు.
ఓకే అండి, thank you so much.